Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? మీరు బాగుండాలైతే నేను అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనము 40 సైజ్ బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ అనేది step by step చూద్దాము. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. కొత్త వారికి అయితే చాలా ఉపయోగపడుతుంది. ఒక సిస్టర్ అయితే అడిగారు నాకు, 40 సైజ్ బ్లౌజ్ చూపి సిస్టర్ అని, అందుకే చూపిస్తున్నాను. ఓకేనా? ఒకసారి చూడండి, మీరు నేర్చుకుంటారు. కొన్ని మార్పులు చేర్పులు అయితే చేసేసుకుంటే సరిపోతుంది అన్నమాట. పర్ఫెక్ట్ అనేది స్టిచ్చింగ్ అయితే వస్తుంది. ఈ బ్లౌజ్ అనేది కుట్టడం చాలా అర్జెంట్ ఉంటే, కానీ మీకోసం అయితేనే నేను ఈ బ్లౌజ్ అనేది మీకోసం అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఫస్ట్ అయితే బ్లౌజ్ని అటాచ్ చేసేసుకోండి, చూపించినట్టుగా అయితే అటాచ్ చేసేసుకోండి. కొత్తగా మిషన్ నేర్చుకునేవారు కానీ పర్ఫెక్ట్గా రాని వాళ్ళు ఉంటే ఒకవేళ తప్పుగా అనుకోకొద్దు, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోతుంది అన్నమాట. ఓకేనా? చూపించినట్టుగా అటాచ్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే అలా నీట్గా కట్ చేసేసుకోండి. కట్ చేసేది చూపించలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని. బ్యాక్ డాట్ అయితే మనం 1 ఇంచ్ వదిలిపెడతాం కదా, బ్యాక్ డాట్ నీట్గా అనేది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది ముక్కలు ఉంటుంది కదా, అలా అటాచ్ చేసేసుకోండి. బ్యాక్కి హెమ్మింగ్ బెల్ట్ అనేది కుట్టుకోండి. హెమ్మింగ్ పట్టి ఇలా మలుచుకొని కుట్టుకోండి. ఇది సైజ్ పెద్దగా ఉంది కాబట్టి పొడవు కూడా బ్లౌజ్ అనేది పొడవు చాలా పెద్దగా ఉందండి. బ్లౌజ్ సైజే 15.5 ఇంచులు అంటే 16.5 ఇంచులు మనకు కావాలి అన్నిటికీ పొడవు బ్లౌజ్ అన్నమాట. అయితే లైనింగ్ క్లాత్ మీటర్ తీసుకొచ్చారు, సరిపోదు. కాకపోతే ఒక 10 రూపాయలు ఎక్కువ ఎక్స్ట్రానో మీటర్ పావో తీసుకుంటే మంచిగా ఉంటుంది అన్నమాట. ఓకేనా? చూపించినట్టుగా హెమ్మింగ్ పల్టీ అనేది కుట్టుకోండి. పెద్ద కుట్టు వేసుకొని ఇట్లా కుట్టుకుంటే హెమ్మింగ్ చేసినప్పుడు తీయడానికి తీసుకొని వేయడానికి బాగుంటుంది, క్లాత్ కూడా పాడవ్వకుండా ఉంటుంది. ఓకేనా? బ్యాక్ పార్ట్ అయిపోయింది, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది అటాచ్ చేసేసుకుందాము. ఇలా చూపించినట్టుగా వేసేసుకోండి. ఇగో అట్లా ఫ్రంట్ నెక్లు అట్లా పెట్టుకోండి, ఎందుకంటే కొత్త వాళ్ళు అనేది నెక్స్ అనేది అట్లా పెట్టుకోండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి రెండు ఒకటే వైపు, రైట్ సైడ్ అయితే రైట్ సైడే, లెఫ్ట్ అయితే లెఫ్ట్ సైడే వస్తుంది. అలా చాలాసార్లు నేను కూడా అలాంటి పొరపాటు నేర్చుకునేటప్పుడు చేశాను కాబట్టి మళ్ళీ విప్పడాలు కుట్టడాలు, అందుకే మీకు నేను ఇలా చూపిస్తాను అనమాట. చిన్న టిప్ అట్లా. ఇది కూడా సేమ్ అలాగే మీరు ఒకసారి అట్లా పెట్టుకున్న నెక్ అనేది పెట్టుకున్నారంటే రెండు ఆపోజిట్ వచ్చేలాగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది, అనే స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇది కూడా అటాచ్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. ఓకేనా? రెండు కూడా కట్ చేసేసుకున్నాను.
ఇక్కడ అనేది మీరు 3 ఇంచులు తీసుకోండి మెయిన్ డాట్కి, ఓకేనా. మెయిన్ డాట్ అనేది 3 ఇంచులు తీసుకోండి వెడల్పు, పొడవు 3 ఇంచులు తీసుకోండి పెద్ద సైజు. మీకు చూపించినట్టుగా ఇట్లా క్రాస్ అనేది తీసుకోండి, నీట్గా ఉంటుంది అన్నమాట. నేనైతే ఇప్పుడు 2 మడతలు మడిచినాక ఇంచున్నర వచ్చిందన్నమాట నాకు, ఓకేనా. అప్పుడు కప్ అనేది మంచిగా నీట్గా ఉంది. వాళ్ళకు చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే మంచిగా 3 ఇంచులు అనేది తీసుకోండి అలా అక్కడ వెడల్పు, ఓకేనా. ఇది 3 ఇంచులు, పొడవు 3 ఇంచులతో తీసుకోండి. చూపించినట్టుగా అయితే స్టిచ్ అనేది చేసేసుకోండి. దీనికి 3 డాట్ల మీదనే నేను కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది తీసుకొచ్చాను అన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో కప్పు కదా. ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సేప్ బెల్ట్ చూసారా, step by step ఉంటుంది, మీరు అసలు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. ఇది సేప్ బెల్ట్ల కోసం అయితే లోపలే క్లాత్ కాబట్టి నాకు సేమ్ కలర్ దొరకలేదు, నా దగ్గర ఉన్న క్లాత్తోనే అడ్జస్ట్ చేసుకున్నాను. లోపలే కాబట్టి కనబడదు కదా. చూపించినట్టుగా ఇలా చూసుకోండి. ఇదిగో ఎదురు ఎదురు పెట్టుకోండి, అవి ఉక్సుల వైపు వచ్చేటి కాజల వైపు ఉక్సుల వైపు, కింద అనేది లోపల పోయే క్లాత్ పెట్టుకొని మెయిన్ క్లాత్ పైన దాని మీద ఇంకా లైనింగ్ క్లాత్ సేమ్ ఇలాగే. ఇప్పుడు సైడ్ జాయింట్లది అట్లా చూపించినట్టుగా అయితే కుట్టుకోండి, ఉల్టా పల్టా అవ్వకుండా ఉంటుంది. ఒకసారి గోరుతో గీరేసుకొని లేదంటే ఒక స్టిచ్ అనేది వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ శాతం గోరుతోనే అట్లా చేసేసుకుంటే అది మంచిగా వచ్చేస్తుంది. ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటాను చూపించినట్టుగా అయితే అట్లా వేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే మాత్రం నీట్గా అనేది కట్ చేసేసేయండి, ఓకేనా. అంతే. చూపిస్తారా, ఒకసారి ఇలా పెట్టుకోండి క్లాత్. షేప్ బెల్ట్ అనేది నీట్గా పెట్టుకొని ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే మాత్రం నీట్గా సమానంగా కట్ చేసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచుతో అట్లా పెట్టుకున్నారంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు బాగా వస్తుంది అన్నమాట, ఓకేనా. చూసారా, అంతే ఫ్రెండ్స్. కరెంట్ పోయింది, అక్కడ బ్లాక్ వచ్చింది కదా, అప్పుడు కరెంట్ పోయి ఉండే, నైట్ కుడుతున్నా కరెంట్ పోయి పొద్దున్న ఇవ్వాలి బ్లౌజు. టక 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 కుట్టేసి వాళ్ళకు బయట ఇంటి దగ్గరే ఉంటారనమాట, బయట కవర్లు పెట్టేసి పెడతాను ఆంటీ అనేసి చెప్పాను. సరే అమ్మా అని చెప్పారు. అట్లా పెట్టాను అనమాట. కరెంట్ పోయింది, అక్కడ బ్లాక్ వచ్చేసింది కాసేపు, ఇంకా అంతే. చూసారా, చూపించినట్టుగా అయితే స్టిచ్ చేసేసుకోండి అంతే, ఇన్విజిబుల్గా, ఓకేనా ఫ్రెండ్స్. ఇక చూసుకోండి ఒకసారి, కరెక్ట్గా సమానంగా వస్తే ఓకే, లేకపోతే చిన్న కుట్టేసుకోవచ్చు. ఇలా మలుసుకున్నప్పుడు బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ తొందరగా అవుతుంది, నీట్గా ఉంటుంది, షేప్ కూడా అవుట్ అవ్వకుండా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది, ఓకేనా. ఇది కూడా సేమ్ అలాగే కుట్టుకోండి చూపించినట్టుగా, ఓకేనా ఫ్రెండ్స్. అంతే, ఇది కూడా సేమ్ అలా కుట్టేసుకోండి. ఇప్పుడు ఒకసారి చూసుకోండి, ఇట్లా చూసారా, అంతే. ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కట్ చేసేసేయండి నీట్గా అనేది.
ఇప్పుడు ఇది ఉక్స్ పట్టికి, ఉక్సుల పట్టి కోసం అనేది ఇలా రెడీ చేసుకొని కుట్టుకోండి. ఓకేనా? అయిపోయింది. ఒకటి టాప్ స్టిచ్ అట్లా వేసుకుంటే మంచిగా అనుగుతుంది అన్నమాట. అంతే, మలుసుకొని నీట్గా కుట్టుకోండి. కొద్దిగా వీడియో అనేది కొద్దిగా ఫాస్ట్ పెట్టాను కానీ మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. ఓకేనా? మీకు ఐడియా అయితే వస్తుంది కదా ఫ్రెండ్స్. ఓకేనా? మీకు స్లోగా పెట్టాలంటే కనీసం హాఫ్ అన్ అవర్ అన్న అవుతుంది. మీకు ఓపిక ఏడ ఉంది చూడనీకి? ఓపిక లేదు కదా. అందుకే నేను ఓన్లీ 18 నిమిషాల్లో వీడియో పెడుతున్నాను మీకోసం. ఓకేనా? చూస్తారని ఐడియా అయితే వస్తుంది మీకైతే. ఐడియా కాదు, నేర్చుకుంటారు సేమ్. ఓకేనా? కాజల పట్టి చూపించినట్టు 3 ఇంచులు పొడవు వెడల్పు ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? కాజల పట్టి అనేది 3 ఇంచులు వెడల్పు ఉంటే సరిపోతుంది. చూపించినట్టుగా ఇట్లా కుట్టుకొని కట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసేయండి. ఓకేనా? అయిపోయింది. షోల్డర్ జాయింట్ ఇలా చూపించినట్టుగా అయితే షోల్డర్ జాయింట్స్ అనేది చేసేసుకోండి. రెండు కూడా సేమ్ షోల్డర్ జాయింట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి వదులుకొని ఖర్చు షోల్డర్ జాయింట్ చేసుకోండి. ఇంకా ఇంతకంటే అర్థమయ్యే విధంగా ఎవరు చెప్తారు ఫ్రెండ్స్ మీకు చెప్పండి. ఇది కూడా ఇప్పుడు ఇది ఉల్టా వచ్చింది, నేను స్టిచ్ చేసింది ఉల్టా పెట్టుకొని కుట్టాను అనమాట. అందుకని అక్కడ ఎందుకు ఇప్పుడు అనేసి ఇక్కడ కట్ చేసి కుట్టాను. అంతే, మంచిగా నీట్గా ఏ క్లాత్ కూడా బ్లౌజ్ క్లాత్ కానివ్వండి, మామూలుగా మనం హెమ్మింగ్ పైపింగ్ చేసే క్లాత్ కానివ్వండి, లాగకుండా మంచిగా నీట్గా పావించు మార్జిన్తో స్టిచ్ చేసుకుంటారండి. షోల్డర్ జాయింట్ చేసినాం కదా, అది ఎప్పుడైనా సరే బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్కి వచ్చేలాగా చూసుకోండి. ఓకేనా? నీట్గా రౌండ్ తిరిగే కాడ మంచిగా ఘాట్లు అనేది పెట్టేసుకోండి ఫ్రెండ్స్. రౌండ్ తిరిగే కాడ నీట్గా అనేది రౌండ్ వస్తుంది అన్నమాట. షేప్ లేకపోతే షేప్ అవుట్ అవుతుంది నెక్స్ట్. ఓకేనా? అలా పెట్టుకొని మధ్యలో థ్రెడ్ అట్లా పెట్టేసుకోండి. మధ్యలో థ్రెడ్ పెట్టుకొని ఏం లేదు, ఇక మంచి నీట్గా అనేది కుట్టు అట్లా చూపించినట్టుగా అయితే స్టిచ్ చేసేసుకుంటూ వచ్చేసేయండి. అంతే. ఓకేనా? ఎంత ఈజీగా ఎంత ఫాస్ట్గా అవుతుందో చూడండి.
ప్రతి బ్లౌజ్ వాళ్ళు హెమ్మింగ్ అంటారు, హెమ్మింగ్ బ్లౌజ్ కుట్టండి అంటారు కదా. అప్పుడు మీరు ఏం చెప్పాలి అంటే, హెమ్మింగ్ బ్లౌజ్ కుట్టినా ఇది కుట్టినా కొద్దిగా అయితే పైపింగ్ బ్లౌజ్ కొద్దిగా టైం అయితే తీసుకుంటుంది, క్లాత్ వేస్తాం కాబట్టి. ఇంకా మనీ కూడా మనకి ఒక 50 రూపీస్ ఎక్కువ వస్తాయి కదా. 200కి బ్లౌజ్ కుడుతున్నామంటే 250 అనేది ఈ బ్లౌజ్ తీసుకుంటాం కదా. అందుకని పైపింగ్ బ్లౌజే ప్రిఫర్ చేయండి. నీట్గా కూడా ఉంటుంది స్టిచ్చింగ్, వేసుకున్నప్పుడు వాళ్ళకు కూడా నీట్గా అనిపిస్తుంది అన్నమాట. హెమ్మింగ్ కంటే పైపింగ్ బ్లౌజ్ నీట్గా ఉంటుంది చూడ్డానికైనా, వేసుకున్నప్పుడు లుక్ కూడా చాలా బాగా వస్తుంది. అట్లా చెప్పండి. అయితే ఇక్కడ ఇప్పుడు మలుసుకుని ఇలా మంచిగా నీట్గా ఖర్చు కనబడకుండా, పోగులు కనబడకుండా నీట్గా మలుసుకుంటూ కుట్టించుకుంటూ రండి సమానంగా, ఓకేనా. అయితే మన దగ్గర అయితే బయట షాప్లో ఫ్రెండ్స్, షాప్లో మామూలు బ్లౌజు అంటే హెమ్మింగ్ మామూలు బ్లౌజే 300 350 ఉంది ఫ్రెండ్స్. అసలు నిజంగా మనకి ఇవ్వట్లేదు. మనకు 200 అంటేనే అమ్మ అంటున్నారు ఇంట్లో కుట్టేటోళ్ళకు. కానీ నేను కూడా పెంచాలి, ఎందుకంటే షాప్లో కుట్టించుకునేటోళ్ళు కూడా నాకు ఇస్తాము అని అంటున్నారు, కానీ నేనే స్టిచ్ చేయను అంటున్నాను. ఒక అమ్మాయి అయితే ఎంబ్రాయిడింగ్ చేస్తుందాము, షాప్ ఎంబ్రాయిడింగ్ ఉంది. ఆ అమ్మాయి అయితే నాకు ఇస్తుంది, నేనైతే ఆమెకు స్టిచ్ చేసి ఇస్తున్నాను. నాకైతే నా కరెక్టే ఇస్తుంది ఆమె, ఓకేనా, మంచిగా ఇస్తుంది. అయిపోయింది, ఇప్పుడు పైపింగ్ కూడా అయిపోయింది. చూసారా, చూస్తూ చూస్తూ స్టిచ్చింగ్ అనేది ఎంత ఈజీ అయిపోతుందో. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే అతుకులు చాలా పడతాయి ఫ్రెండ్స్. లైనింగ్ క్లాత్ అయితే అతుకులు చాలా పడతాయి, మెయిన్ క్లాత్ కాదు కానీ లైనింగ్ క్లాత్కి ఎక్కువ పడతాయి. ఎందుకంటే ఇవి విడిగా కొనుక్కున్నారు క్లాతు పన్నా పెద్దగా వస్తుంది కాబట్టి అంత అతుకులు పడదు. ఇక్కడ హ్యాండ్ కింద లూజ్కి కూడా చాలా క్లాత్ పడుతుంది. ఏమో క్లాత్ ఏమో నాకు లేదు, వాళ్ళు మీటర్ తీసుకొచ్చారు, చాలా ఇబ్బంది అయితే అయింది నాకు సేమ్ కలర్ క్లాత్ కూడా దొరకక. చూపించినట్టుగా అయితే సైడ్ జాయింట్ చేసేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సైజ్ కూడా పెద్దగా ఉంది, హ్యాండ్స్ కూడా చాలా లూజు, చాలా పెద్దగా ఉంది అనమాట లూజ్ కూడా, ఓకేనా. ఇప్పుడు నీట్గా అనేది కట్ చేసేసుకోండి చూపించినట్టు, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు అనేది అటాచ్ చేసేసుకోండి బ్లౌజు. హ్యాండ్స్ కూడా పైపింగ్ వేసాను అన్నమాట, ఓకేనా. కింద ఖర్చు ఉంటుంది కదా, దాన్ని వదిలేసి నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు ఇలా చూపించినట్టుగా అయితే జాయింట్ చేసేసుకొని, ఇప్పుడు చూసారా ఇక్కడ కూడా చాలా క్లాత్ అనేది అట్లా అతుకు పడుతుంది కదా, అట్లా చూపించినట్టుగా అయితే కుట్టేసేసుకోండి ఫ్రెండ్స్. నీట్గా కట్ చేసుకొని, ఇది కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అది అనేది జాయింట్ చేసేసుకోండి అతుకులు హ్యాండ్స్కి, నీట్గా ఉంటుంది అన్నమాట, ఓకేనా. అంతే.
ఇటు కూడా సేమ్ ఎలా అయితే వేసామో ఇటు కూడా అలాగే వేసేసుకోండి. దారం తెగిపోతుంది ఊకే మిషన్ ఈ మధ్య చాలా దారం తెగిపోతుంది అప్పుడప్పుడు. స్పీడ్ కనుక తొక్కితే, ఎక్కువ స్పీడ్ తొక్కినా ఒక్కొక్కసారి అలాగే అవుతుంది. రెండు హ్యాండ్స్ కూడా సేమ్ ఇలాగే అనేది స్టిచ్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు చూపించినట్టుగా రెండు సెకండ్ హ్యాండ్ కూడా ఇది కూడా సేమ్ అలాగే దాన్ని ఎలాగైతే కుట్టామో ఇది కూడా అలాగే కుట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు అర్థం అవ్వాలి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా యూజ్ అవుతుందని నేనైతే వీడియో ఎలా తీసానో అలాగే పెట్టాను. ఏం ఎడిటింగ్ అయితే చేయలేదు ఫ్రెండ్స్, ఏం తీసేసుడు అది ఏం చేయలేదు, ఎందుకంటే మీకు నేర్చుకోవాలని. ఓకేనా? ఇంత సింపుల్గా కుట్టుకోవచ్చు, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఇంట్లో కుట్టే వాళ్ళు కూడా ధైర్యం చేసి బయట వాళ్ళే కుట్టండి. ఫస్ట్ మీ మమ్మీ వాళ్ళయో మీ అత్తమ్మ వాళ్ళయో లేకపోతే మీవో అలా కుట్టుకుంటూ వేరే వాళ్ళవి కూడా కుట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది డబ్బులు కనబడవు కరెక్టే, కానీ దేనికి దానికి పని అవుతాయి. ఇంట్లో ఖర్చులకి హస్బెండ్కి హెల్ప్ అవుతుంది మన వల్ల. అలా మన బ్లౌజులు మనం కూడా కుట్టుకోవచ్చు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటేనే. ఇంకా హెల్త్ ఇష్యూస్ అయితే కొద్దిగా వస్తాయి ఎక్కువ కుట్టేటోళ్ళకైతే. ఓకేనా? చూపించినట్టుగా అయితే పైపింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? చూసారా ఎంత నీట్గా వస్తుందో పైపింగ్ కూడా చాలా నీట్గా అనేది వచ్చేసింది. రెండు చేతుల్లో కూడా అలాగే పైపింగ్ అనేది చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూపించినట్టుగా వేసుకోండి. అయితే ఫస్ట్ టైం నా వీడియోలు చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మంచి డిజైన్స్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? అంతే. ఇలా మలిసి కుట్టామంటే నీట్గా అనేది ఉంటుంది అన్నమాట. ఓకేనా? రెండు కూడా అలాగే మలుసుకొని కుట్టేయండి చూపించినట్టుగా. ఫ్రెండ్స్ అయిపోయింది, ఇంకేం లేదు. హ్యాండ్స్ షోల్డర్కి అటాచ్ చేసేసుకొని బ్లౌజ్కి సైడ్ జాయింట్ చేసేసుకుంటే అయిపోయింది. 40size blouse కదా, ఇంతే అన్ని బ్లౌజులు కుట్టినట్టే. దీంట్లో భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే క్లాత్ మనము అడ్జస్ట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్లో కానీ కటింగ్లో కానీ అడ్జస్ట్ చేసుకుంటా కుట్టాలి. ఇంకొకటి ఏంటంటే ఫ్రంట్ షేపు కరెక్ట్ రావాలంటే మీరు ఫ్రంట్ పార్ట్ ఎలా చూసారు కదా, ఆ పద్ధతిని మీరు ఫాలో అవ్వండి. ఎంత 40 రాని, 42 రాని, 44 ఎంత సైజ్ వచ్చినా మీరు క్లాత్ కొద్దిగా ఎక్కువ తెచ్చుకోమని చెప్పేసి మీరు స్టిచ్చింగ్ అయితే పర్ఫెక్ట్గా చేస్తారు. ఓకేనా? ఇది నేను చెప్పాలనుకున్నది అంతే. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇది కూడా సేమ్ అలాగా మంచిగా నీట్గా అనేది స్టిచ్ చేసేసుకోండి చూపించినట్టుగా. ఓకేనా? అయిపోయింది స్టిచ్చింగ్ కూడా. బ్లౌజు తొందరగా అయిపోయింది కదా. అసలే స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, మీ కమెంట్ నేను పిన్ చేస్తాను. ఓకేనా? మీరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా రెండు మంచిగా మలుసుకోండి బ్యాక్ పార్ట్ని. ఇప్పుడు లైనింగ్ క్లాత్ బ్లౌజ్, సారీ కొలత బ్లౌజ్ కూడా మలుచుకొని సేమ్ బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ కొలతలు, ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కొలతలు కరెక్ట్గా పెట్టుకోండి. ఇప్పుడు కొలతకి ఇచ్చిన బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేసిందే ఫ్రెండ్స్. ఓకేనా? అలా నీట్గా అనేది పెట్టుకోండి. ఓకేనా? చూడండి, చూపించిన బ్యాక్ పార్ట్ నుంచే మనం ఎట్లా చేస్తాం, బ్యాక్ పార్ట్ నుంచే కదా స్టిచ్చింగ్ అనేది చేస్తాం. ఓకేనా? అంతే. ఫస్ట్ కొలత బ్లౌజ్ ఉంది చూసారా, వాళ్ళు వేరే కొలత బ్లౌజ్ ఇస్తే ఫస్ట్లో కుట్టిన బ్లౌజ్ అన్నమాట. అది వాళ్ళది ఎట్లా ఉందో అట్లా కుట్టాను. ఇప్పుడైతే నేను కొన్ని అయితే మార్పులు చేర్పులు చేశాను. మీ ఇష్టము చూడండి మరి అని అన్నారు. మీ ఇష్టము ఎట్లయినా కుట్టండి, సెట్ అవ్వని అన్నారు. ఎందుకంటే ఫస్ట్ బ్లౌజ్ వాళ్ళు ఇచ్చింది ఎట్లా ఉంటే అట్లా కుట్టాలి మనము. ఎందుకంటే మనం ఎట్లా మార్పులు చేర్పులు చేసినాం అనుకో, వాళ్ళు చెప్పకముందు మీరు ఎందుకు చేస్తారు మాకు సెట్ అవ్వలేదు అంటారు. చూపించినట్టుగా అయితే కుట్టేసేసుకోండి. ఓకేనా? ఇట్లానే ఫాలో అవ్వండి మీరు, నాకు నేను చెప్పినట్టే అంతే నీట్గా వచ్చేస్తుంది. ఇది కూడా సేమ్ హ్యాండ్స్ దగ్గర నుంచి స్టిచ్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ నుంచి అంటే హ్యాండ్స్ ఒక వైపు ఏమో నడుము దగ్గర నుంచి అయితే ఇంకో సైడ్ ఏమో హ్యాండ్ దగ్గర నుంచి అయితే అటాచ్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? అంతే. ఎంత సింపుల్ అయినా ఎంత ఈజీగా అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయకుండా ఉంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే మాత్రం మీ సబ్స్క్రైబ్ అయితే నాకు ఇవ్వండి. అయితే మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది కొంతమందికి పంపిస్తుంది, వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. మీ వల్ల ఎవరికన్నా తెలిసిన వాళ్ళు టైలర్స్ ఉంటే వాళ్ళకి మాత్రం తప్పకుండా కరెక్ట్ కుట్టడానికి రావట్లేదని వాళ్ళకి మాత్రం షేర్ చేయండి. ఓకేనా? ఇలా ఒకసారి చూసుకొని నడుము కరెక్ట్ వచ్చిందో చూసుకోండి. ఓకేనా? మరొక విడత మళ్ళీ కలుసుకుందాం.